Thank you sir. Vinay Reddy గారికి ధన్యవాదాలు. గౌరవనీయులు శ్రీ అంజిరెడ్డి గారిని, ఎమ్మెల్సీ గారిని తమ అమూల్య సందేశం.
చేసుకొని రాకేష్ రెడ్డి ఇంట్లో ప్రోగ్రామ్ ఉంటే అన్నింటికి పోయిండు. మరి మొన్న కూడా నేను చెప్పగానే ఈ రోజు కూడా సమయంకి వచ్చారు. చాలా చాలా ధన్యవాదాలు అన్న. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఈరోజు కేదార్ ఆశ్రమంలో ముప్పై సంవత్సరంగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆయన దగ్గర ఏం లేవు. ఆ భగవంతుడు ఏమందంటే కనీసం అరటి పండ్ల గేల తీసుకొచ్చి నాకు సత్యవ్రతం చేయమని చెప్తా ఉంటారు. తీసుకురానికి ఎవరు ఉండరు. ఒక బాబుని చెప్తాడు, బాబు బాబు నాకు అరటి పండ్ల గేల ఫలానా ఎవరో ఊరు పెద్ద దగ్గర అరటి పండ్ల గేల ఉన్నది, ఆ గేల తీసుకొని వచ్చి నాకు ఈడ పూజ చేస్తూ ఉంటాను తీసుకురా అని చెప్తారు. ఆ గేల తీసుకొస్తప్పుడు ఆ బాబుకి ఏమైతుందంటే చాలా పెద్ద గేల ఉంటుంది, చిన్న ఏజ్ ఉంటుంది. ఆ గేల రెండు పళ్ళు తీసిన తర్వాత ఈడ పూజ దగ్గరికి వస్తాడు. ఆ గేల తీసుకొచ్చిన తర్వాత ఈ రెండు పళ్ళు తిన్నావు ఎందుకు తిన్నావు అని ఆ బాబుని కొడతాడు. కొట్టిన తర్వాత ఈ వ్రతం చేస్తాడు. వ్రతం చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత భగవంతుడు మళ్ళా స్వరమైన తర్వాత అప్పుడు చెప్తాడు, నీ పూజ ధన్యమైంది, నేనే రెండు పళ్ళు తిన్నా అంటాడు. అందుకోసానికి ప్రతి ఒక్కరూ ఓపికతో ఉంటే భగవంతుడు మన ఎంబడి ఉంటాడు. ఆ భగవంతుడు మన ఎంబడి ఉన్నప్పుడే మనకు జన్మ ధన్యమవుతుంది. అందరికీ ఏంటంటే చాలా మంది ఏమంటారు అనుకుంటే నేను కోట్లు సంపాదించాలి, భగవంతుడు నా ఎంబడి ఉండాలా లేదా. నిద్ర పట్టినోడే రాత్రి పండుకొని నిద్ర పట్టినోడే చాలా అదృష్టవంతుడు అని తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే కష్టపడి రాత్రి నిద్ర పడుతుందో వాళ్ళంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. దీన్ని బట్టే చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఎవరైతే కష్టార్జితం చేస్తూ ఉంటారో భగవంతుడు అందరికీ అన్ని ఇవ్వడు. ఎందుకు ఇవ్వడంటే ఎవరైతే వ్యవసాయం చేస్తారో, ఎవరైతే కంపెనీలో పనిచేస్తూ ఉంటారో వాళ్ళకి ఏమి ఇస్తాడంటే ఆరోగ్యం మంచిగా ఇస్తాడు. మా చుట్టాలకి ఏంటంటే ఆరోగ్యం మంచిగా ఉంటే డబ్బులు ఎక్కువ ఉంటాయి. నేను పది కోట్లు పెడితే నా ఆరోగ్యం మంచిగా చేయమంటే ఎవరు చేయరు. ఆయనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అందుకోసానికి ఇద్దరు ఈక్వల్గా ఇస్తూ ఉంటారు. ఎప్పుడూ తేడా ఉండదు. అందరినీ భగవంతుడు చూస్తూ ఉంటాడు. భగవంతుడు ఆశీర్వాదం అందరిపైన ఉంటుంది. ఎప్పుడైతే నందిపేట మహారాజు గారు ఇంతమంది భక్తుల మనోభావాలను మన అందరినీ చూస్తూ ఉన్నాడో భగవంతుడు ఆశీర్వాదం తన పైన, మన మహారాజీ ఆశీర్వాదం మన అందరి పైన ఉన్నది. ఎప్పుడైనా మనకు ఒకటే ఉంటది. మనం ఎన్ని కష్టాలు వచ్చినా మా మహారాజీ చూసుకుంటారంటే మీ సగం బాధ అనేది తగ్గిపోతా ఉంటది. ఆ భారంతోనే ఈ నందిపేట మహారాజీ ఈ పుణ్యక్షేత్రం ఏదైతే ఉందో ఇక్కడ రాత్రి పడుకుంటే చాలా మందికి ఏంటంటే అన్ని రోగాలు పోతాయని చాలా మంది చాలా మంది చెప్తా ఉంటారు. చాలా మంది ఏ మనశ్శాంతి లేకున్నా కానీ ఇక్కడ వచ్చి మనశ్శాంతి కోసానికైనా ఇక్కడ వచ్చి కనీసం భోజనం చేసి రాత్రి పడుకుంటే తెల్లారిపోతే వాళ్ళకు చాలా బాధలన్నీ పోతా ఉంటాయి. ఈ పుణ్యక్షేత్రాన్ని ముప్పై సంవత్సరాల ముప్పై తొమ్మిది సంవత్సరాల నుండి ముప్పై ఎనిమిది సంవత్సరాలు మెయింటైన్ చేసి, అదేవిధంగా ఈ మహారాజీకి మీరే దీనికి ఓనర్స్, దీన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేస్తారో మీ అందరి అందరి ఏది డొనేషన్ ఉంది దీ మహారాజీకి. ఎందుకంటే నందిపేట మహారాజీకి భారతదేశం నుండి ఇక్కడ మహారాజీలు వస్తూ ఉన్నారు. అందుకోసానికి మన ఏరియా ఏదైతే తెలంగాణ ఉన్నదో మీ అందరి తరఫు నుండి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, దేశం ధర్మం కోసానికి మనం వెళ్ళేలా హిందూ ధర్మం కోసానికి అందరం ఏకతాటిగా ఉండి, ఇప్పటి వరకు రాకేష్ అని చెప్పిండు ఎలక్షన్లు ఒక తారీఖు, ఎందుకంటే అన్ని పార్టీలు అందరూ ఉంటారు, కానీ మనం దేవుని మొక్కుతా ఉంటాం. ఆ దేవుని మొక్కినప్పుడే ఏ హిందూ ధర్మం కోసానికి ఏం చేసినా కానీ అది చేస్తూ ఉండాలి. దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎక్కడ గుళ్ళైనా ఏ గుడి చేరి మనం ఏ విధంగా అయితే పాటు పడతామో అదే మనకు రిటర్న్ ఇస్తుందని చెప్పడంతో ఇక్కడ ఇంత పెద్ద ఆశ్రమం ఇప్పటి వరకు చెప్పారు. రాకేష్ అనే చెప్పిండు, వినయ్ అనే చెప్పిండు. ఐదు రూపాయల నుంచి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు ఎంతైతే పంట పండిస్తారో పంటలో వచ్చిన లాభంతో మహారాజీ ఆశ్రమంలో పెట్టుబడి పెడితే మనకు ప్రతి ఒక్కరికి జన్మధన్యం అవుతుంది అనే ఉద్దేశంతో ఈ చుట్టుపక్కల ఏదైతే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల ఎవరైతే దీనికి డొనేషన్ ఇచ్చిన భక్తులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది తెలంగాణ రాష్ట్రమే కాకుండా మీరు చూస్తా ఉన్నారు, అయోధ్య నుండి కూడా మహారాజు ఇక్కడ రావడం జరిగింది. అంటే ఇంత పెద్ద ఆశ్రమం మన చుట్టుపక్కల ఎక్కడ లేదు, ఇంత భక్తులు కూడా నేను ఎక్కడ చూడలేను, ఇంత పెద్ద భక్తులుండి ఇక్కడ అన్నదాన కార్యక్రమం రోజు నడుస్తూ ఉన్నది. ఈ నడిచే కార్యక్రమంలో కూడా నా వంతు సహకారం ఉంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా చాలా మంది ఏమనుకుంటారంటే ముస్లింకి ఒక్కరే ఉన్నారు, క్రిస్టియన్స్కి ఒక్కరే ఉన్నారు, మన దానికి ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారంటారు. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అమ్మాయి ఉంటుంది, అమ్మాయిని ఏమంటే తండ్రికి కూతురు అవుతుంది, అక్కడ పోతే కోడలు అవుతుంది, ఇక్కడ పోతే అక్క అవుతుంది, ఇక్కడ పోతే చెల్లెలు అవుతుంది, అక్కడ పోతే పిన్ని అవుతుంది, అక్కడ పోతే వదిన అవుతుంది. ఎన్ని రకాలు ఉందో ఒక్కటే మనిషి ఎన్ని రకాలు ఉందో. మన దేవుడు కూడా ప్రతి సోమవారం ఒక దేవుడు, మంగళవారం ఒక దేవుడు, బుధవారం ఒక దేవుడు, గురువారం ఒక దేవుడు, శుక్రవారం ఒక దేవుడు, శనివారం ఒక దేవుడు, ఆదివారం వస్తే సూర్యుడు. ఈ విధంగా ఎవరికి అవసరం వస్తే ఆ రోజు మనము పూజించే కోసానికి మన దేవుడు చేసినందుకు, దేశం కోసానికి, ధర్మం కోసానికి, హిందూ ధర్మంలో ఏ రోజు అవసరమున్నా కానీ ఆ రోజు పూజించుకోవడానికి మనకు జన్మధన్యం కోసానికి గుర్తించిన పుణ్యాత్ములకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు శుక్రవారం తప్పితే మళ్ళీ శనివారం వచ్చిందనుకో వాళ్ళు పూజ చేయలేరు, వీళ్ళు ఆదివారం తప్పితే మళ్ళీ పూజ చేయలేరు. మనకు అన్ని వారాలు ప్రతి దేవుడు ఉంటాడని తెలియజేస్తా ఉన్నా. అదే.
ఈ సెంటరింగ్ కొట్టిండు వాస్తవంగా.
ఇవాళ దీనికి సెంటరింగ్ కొట్టిన వ్యక్తి మన సూపం కూడా సెంటరింగ్ కొట్టిండు. మన ప్రకాశ్ సార్ దీనికి సెంటరింగ్ ఉన్నప్పుడు మన సూపం కడుతున్నాం, నాకు పరిచయం లేదు. నిజామాబాద్ వస్తే రాత్రి ఆడ వండుకొని పొద్దున ఎక్కడ ఆశ్రమం ఉంది, వాళ్ళ మా హనుమాన్ మందిరం ఉందంటే ఇదే మన ఒక అన్నయ్య తోలుకొని వచ్చి కారు తీసుకొని ఆయన అటు పోయిండు. ఆ బెంజి దామోదర్ గుడి దగ్గర దించేసి పోయిండు. ఆయన మంచిగా పొద్దున తెల్లటి బట్టలు, దామోదర్ అంటే చాలా మంచి వ్యక్తి, మీ అందరు కొంతమంది తెలిసి ఉండొచ్చు. ఆ గుడి దగ్గరికి వచ్చిండు. ఇక్కడ గుడి ఉన్నదట అంటే అక్కడ ఉన్నది సార్ అంటే, మరి ఇక్కడ మహారాజు ఉంటారంటే ఎవరు అన్నారు. అంటే నేనే మహారాజు స్వామి అని నేను అన్నా. అయ్యో అయ్యో అని చాలా ఇది చేసి తనలో ఉన్న భావన కష్ట సుఖాలు ఆ భగవంతుడికి చెప్పుకొని అన్న చెప్పినట్టుగా ప్రతి అమాసకు పుణ్యంకు నాలుగైదు నిద్రలు చేసిండు. ఎక్కడ ఆశ్రమంలో బెంజు దామోదర్. ఇవాళ వాళ్ళ అల్లుడు ఏదో పదవి వచ్చింది మన కొమరయ్య సార్, కొమరయ్య వాళ్ళ మామనే. అయితే ఆ టైంలో ముగ్గురు బిడ్డలు ఒక కొడుకు సారుకు వాస్తవంగా మాకు తక్కువ పరిచయంతోనే హైదరాబాద్ తీసుకుపోయి ఆయన కష్టాలు ఏమైనాయో భగవంతుడు గుర్తు, మాకేం మీరు నమ్ముకోండి రండి అన్నం వచ్చిండు సంతోషంగా. వాళ్ళ ఇంటి తోలుకుపోయి భోజనం పెట్టి వాళ్ళ ముగ్గురు బిడ్డలకు చెప్పిండు, మహారాజు బస్సులలో వస్తున్నాడు, బస్సులో పోతున్నాడు, ఇంత మంచి ఒక సేవ భావన ఉన్నది, మహారాజు కారు కొనియ్యాల అని వాళ్ళ ముగ్గురు బిడ్డలకు చెప్పి తన ఏదే తీసుకుంటాం మహారాజు అంటే నేను అన్నా, నేను కారు తీసుకుంటే ఇప్పుడు తిరిగే నా పరిస్థితి నువ్వు ఇలా కొనిస్తావు, డీజిల్ పోయేటోళ్ళు కూడా ఆ పరిస్థితుల్లో లేరు. ఇరవై ఐదు ఏళ్ళు, ఇరవై ముప్పై ఏళ్ళ కింద మాట, ఇరవై ఐదేళ్ళ కింద అంటే అతను నాకు కాదు సార్, నేను సూపం కడుతున్నా, సూపంకు మీరు ఏదైనా సాయం చేస్తే బాగుంటుంది అన్న. అంటే ఆ ముగ్గురు బిడ్డలు ఇవాళ ఉన్నారు పాపం పిల్లలు. మహారాజ్ మీరు ఎక్కువ ఏది ఖర్చు అయితే చెప్పండి నేను అది భరిస్తాను. మీద మూ తొమ్మిదో అంతస్తుల బెంజు దామోదర్ అని వారి పేరు కూడా ఉన్నది వాస్తవంగా. అట్లాంటి యొక్క సేవ నిజంగా ఈ ఆలయంకు ఎవరంత సేవ చేస్తేనే అంత అవుతున్నది, ఒక్కళ్ళు ఇద్దరు చేసేది కాదు. ఈశ్వరుడు కృపాకటాక్షంతో మరి ఎంత చేసుకుంటే అంత పుణ్యం. మన ఆలయమే కాదు, ఏ క్షేత్రములన్నా తన చెమటంపిన రూపాయి తొమ్మిది రూ పది రూపాయలు చంపితే ఒక్క రూపాయి దానం చేసుకోండి, ఎక్కడైనా పర్వాలేదు. ఈ ఆలయమే కాదు, ఏ స్కూలే కానీ హాస్పిటల్ కానీ ఒక అది విద్యార్థి కానీ భోజనం కానీ ఎక్కడన్నా ఒక్క రూపాయి ఖర్చు చేసే భావన తెలుసుకోండి. ఎందుకంటే మన సంపాదించిన ధనశుద్ధి అవుతున్నది, మనం సంపాదించిన ధనశుద్ధి అవుతుంది. మన ముందట మనం కరిగిపోదు, మన తరతరాలు ఉంటది. ఏంది ఇలాంటి ఒక సేవ భావనలు ఎప్పుడైతే ఉంటాయో గోశాల కానీ, విద్యాదానం కానీ, అన్నదానం కానీ, ఒక ఆలయం కానీ, ఒక ధర్మం కోసం కానీ ఇవి శాశ్వతంగా నిలబడిపోతాయని నేను అంటే వాస్తవంగా నా ధర్మం గురించి ఏం తెలియదు. పేద ఇంట్లో పుట్టినా ఈశ్వరుడు మెదక్ జిల్లాలో పుట్టినా మరి నిజాం నందిపేట పెరిగినా కానీ మీలాంటి వాళ్ళు ఇలాంటి మహాత్ములు అందరు చెప్తా ఉంటే ఇన్న మాటలే చెప్తాను కానీ ఏ గ్రంథములో ఏది చదవను, ఏది రాదు. ఓం నమః శివాయ తప్ప ఇంకో మాట మూడో మాట తెలియదు కాబట్టి.
పేట మండలం పల్గుట్ట పుణ్యక్షేత్రంలో కొంత ఒక మహత్తరమైన కార్యక్రమం కొలుగుట్ట మహారాజు గారు తలపెట్టడం, దానికి వేలాది మంది భక్తులు వచ్చి ఈరోజు పాల్గొనటం, ముఖ్యంగా హిందూ చైతన్యం విరసిల్లుతున్న నేల ఇది. ఇక్కడ ఈ నందిపేట మండలమే కాదు, ఈ ప్రాంతంలో పుట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడైతే పలుగుట్ట మహారాజు నడయాడిన నేల అని భవిష్యత్ తరాలు జ్ఞాపకం పెట్టుకుంటే, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా ఈ దైవాన్ని, హిందుత్వాన్ని కాపాడుకోవాలి. దైవాన్ని మీరు కాపాడితే దైవం మిమ్మల్ని కాపాడుతుంది. అన్నిటికన్నా ముఖ్యం దైవాన్ని కాపాడేవాడిని కూడా కాపాడుకోండి. కాబట్టి ఇది మీకు అర్థమయ్యే విధంగా చెప్తాము. భవిష్యత్తులో ఈ జాతి విరజిల్లాల విరసిల్లాల ఈ నలుమూల సనాతన ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా పోవాలంటే ఈ నందిపేట లాంటి పుణ్యక్షేత్రంతో మొదలవుతుంది. ఇక్కడ ఉన్న హిందూ భక్తులందరూ కూడా కలిసి కట్టుకుండి ఒకరికొకరు తోడై ఉండి కష్ట సుఖాలు అందరూ కలిసి ఉండాలని కోరుకుంటున్నాం.